Gowri Shankar గారు, 13వ కథ అయిపోయింది. చాలా చక్కటి నీతి, ఏకాగ్రత చాలా ఇంపార్టెంట్ ఏ పని చేసినా కూడాను. దానివల్ల వచ్చే పర్యవసానం కూడా ఎంత దారుణంగా ఉంటుందనేది మనం కథలో తెలుసుకున్నాం. ఇంకా 14వ కథ, బొమ్మలు చెప్పిన కథల్లో రెండవ మెట్టు చెప్పే 14వ కథ చెప్పండి.
అవునండి. అవునండి. పూర్వం ఒక పట్టణంలో ఒక ధనికుడైన వైశ్యుడు, వ్యాపారి ఉండేవాడు. ఆ రోజుల్లో చాతుర్వర్ణ వ్యవస్థ ఉండేది కాబట్టి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అని.
వైశ్య.
కాబట్టి ఆయా వర్ణాలు ఆయా వృత్తులు చేయాలి అనేటువంటి ఒక కట్టుబాటు, ఒక సంప్రదాయం ఆ రోజుల్లో ఉండేది. కాబట్టి ఒక రాజ్యం కానీ, ఒక నగరం కానీ, ఒక పట్టణం కానీ, ఒక ఊరు కానీ అక్కడ వ్యాపారం చేసేది అందరూ వైశ్యులే అయి ఉంటారని మనకు అర్థమైపోతుంది.
ఓకే,
కాబట్టి ఆ రకంగా ఒకానొక పట్టణంలో ఒకానొక ధనికుడైనటువంటి వ్యాపారి, వ్యాపారి అంటేనే వ్యాపారం వల్ల లాభాలు ఉంటాయి కాబట్టి సహజంగా వాళ్ళు ఆర్థికంగా సంపన్నులై ఉంటారు.
వస్తాయి కాబట్టి ధనికులే ఉంటారు. అవును అవును
బిజినెస్ మ్యాన్ అని ఈ రోజుల్లో చెప్పొచ్చు.
అవును.
అయితే ఈ రోజుల్లో అందరూ చేస్తున్నారు, అది వేరే విషయం. ఆ రోజుల్లో వైశ్యుడు, ధనికుడైన వైశ్యుడికి ఒక కూతురు ఉంటుంది. ఆ అమ్మాయి పేరు సుగంధి. ఒకే ఒక్క అమ్మాయి వాళ్ళకి, ఆ వైశ్య దంపతులకి సుగంధి.
సుగంధి.
పేర్లు భలే ఉంటాయి ఆ రోజుల్లో, సుగంధి.
అవును, మంచి గంధం.
అయితే ఆ అమ్మాయి యుక్త వయస్సు రాగానే ఆ వైశ్య దంపతులు తమ కూతురికి తగిన వరుణ్ణి చూసి వివాహం చెయ్యాలి అని అనేక వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఎన్నో సంబంధాలు చూస్తారు, ఏదీ కుదరదు. ఒకటి వాళ్ళకి నచ్చితే వీళ్ళకి నచ్చకపోవడం, ఈ రోజుల్లో కూడా అది సహజంగా ఉంది కదా, మనకు కూడా అన్నీ కుదరాలి.
ఉంటుంది. అవును.
కాబట్టి ఆ రకంగా చూసి చూసి విసిగిపోయి కొంతకాలం ఇంకా మానేస్తారని కాదు కానీ కొంతకాలం గమ్మునుండిపోతారు. ఈలోగా ఆ అమ్మాయి యుక్త వయస్సు వచ్చింది. సహజంగా ఉండేటువంటి కోరికలు ఇవన్నీ ఉంటాయి. ఆ అమ్మాయి ఒక సందర్భంలో ఒక బ్రాహ్మణ యువకుడిని ఇష్టపడుతుంది. ఒక బ్రాహ్మణ యువకుడిని కలిసి అతన్ని ఇష్టపడి అతనితో కలుస్తూ ఉంటుంది. ఆ సంగతి తల్లిదండ్రులకు తెలియదు. ఇది జరుగుతున్న క్రమంలో ఒక సందర్భంలో మరొక పక్క ఊరు నుంచి వీరికి సరిపోయినటువంటి తాహతు కలిగిన మరొక వైశ్య కుటుంబంలోని ఒక యువకుడు ఈ అమ్మాయిని వివాహం చేసుకోవడానికి వస్తాడు.
చేసుకోవడానికి వస్తుంది.
ఆ రకంగా వాళ్ళు తల్లిదండ్రులు, ఆహా మంచి సంబంధం ఇన్నాళ్లకు వచ్చింది, సరేలే ఇంకా అమ్మాయికి వివాహం చేద్దాం అని ఆ వైశ్య యువకునితో ఈ సుగంధికి వివాహం చేస్తారు. అయితే ఇక్కడ మనకు మామూలుగా మనకు వచ్చే రకరకాల డౌట్స్ ఉంటాయి. మరి అప్పుడే ఈ అమ్మాయి చెప్పాలి కదా, నేను ఇంతకు ముందే ఒక యువకుడిని ప్రేమించాను, అతన్నే నేను చేసుకుంటానని. అవి మరి ఆ రోజుల్లో ఈ రోజుల్లో సహజంగా మనకు కనబడుతుండే విషయాలు. అమ్మాయిలు వెంటనే బయటపడరు, ప్రేమించిన వాళ్ళు కొందరు ధైర్యంగా తల్లిదండ్రులతో చెబుతారు కాబట్టి ప్రేమించిన వాడిని నేను చేసుకుంటానని నిలబడతారు. కొందరు బలహీనంలో లేకపోతే భయస్థులో చెప్పడానికి వెనకబడతారు. ఈ విధంగా రకరకాల జీవితాల్లో మనం ఇవాళ చూస్తున్నాం, సమాజంలో ఆ రోజుల్లో చూస్తున్నాం. అట్లాగే ఆ అమ్మాయి సుగంధి చెప్పకపోవడం వల్ల తల్లిదండ్రులు ఆ విషయం తెలియదు కాబట్టి వివాహం చేసేస్తారు. ఆ వైశ్య యువకుడు, ఆ సుగంధి చాలా సౌందర్య రాశి, చాలా అందగత్తె కాబట్టి తనకు అంత అందమైన భార్య దొరికింది, పైగా ధన సంపన్నులు, వాళ్ళు డబ్బున్న వాళ్ళు వీళ్ళు డబ్బున్న వాళ్ళు అని అతను చాలా ఆనందంగా ఉంటాడు. పైగా వాళ్ళకు ఒకే ఒక్క కూతురు కాబట్టి ఇప్పుడు మనం దాన్ని ఇల్లరీకం అని అంటున్నాం కానీ ఈ అబ్బాయి అత్తగారింట్లోనే ఉండి కాపురం చేస్తూ ఉంటారు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. మరి ఆ సుగంధి కూడా ఏ విషయం చెప్పకపోవడం అనేది కూడా మన కథలో కనబడుతుంది.
అవును.
అలా గడుస్తున్న కొద్దీ ఒకరోజు ఈ అమ్మాయి తనకు అంతకు ముందు పరిచయం ఉన్నటువంటి ఆ యువకునితో కలవాలి అని మనసు బాగా ఇష్టపడుతూ ఉంటుంది. కానీ వివాహం అయ్యింది, సమాజం ఒప్పుకోదు, ఎలాగో అని ఈ అమ్మాయి మదన పడుతూ ఉంటుంది. ఈ భర్త ఈ విషయం తెలియక తనకి మంచి భార్య దొరికింది, నా జీవితం ఆనందంగా కొనసాగించుకోవచ్చు అని అతను ఉంటాడు. అవతల ఆ బ్రాహ్మణ యువకుడు ఈ అమ్మాయికి వివాహం అయిపోయింది, ఇంకా తను నన్ను కలవట్లేదు, అతను బాగా మనస్ఫూర్తిగా ప్రేమించాడు. ఇదంతా కూడా ప్రేమ వ్యవహారాల్లో మనకి ఇప్పుడు కూడా అక్కడక్కడ కనపడతాయి.
అవును. అవును.
కాబట్టి అతను ఈ అమ్మాయిని కలుసుకోలేకపోతున్నాను, అమ్మాయి కలవలేకపోతుంది అని అతను బాధపడుతూ ఉంటాడు. ఈ ముగ్గురు ఎవరికి వాళ్ళు వాళ్ళ లోపల లోపలే బాధ ఆనపడు, ఇద్దరు బాధపడటం జరుగుతుంది.
ఒకరు ఆనందపడటం, ఇద్దరు బాధపడటం.
ఈ బాధతో ఈ సుగంధి కొంతమందికి ఏమిటంటారు, మనసులో ఏదైనా ఆవేదన ఉంటే కుళ్ళి కుళ్ళి కృషించి చివరికి మరణిస్తారు.
అవును.
ఆ రకంగా సుగంధి చనిపోతుంది.
అయ్యో!
చనిపోయిన వార్త తెలిసినటువంటి ఆ బ్రాహ్మణ యువకుడు చనిపోతాడు. తర్వాత ఈ భర్త, అదేంటి నా భార్య, నేను జీవితం అంతా ఎంతో ఆనందంగా గడపొచ్చు అనుకున్నాను, నేను ఇలా జరిగింది ఏమిటని చివరికి ఇతను బాధతో ఇతను చనిపోతాడు. కాబట్టి ఈ ముగ్గురు చనిపోవడం వల్ల ఈ ముగ్గురు చావుల్లో ఎవరి చావు జెన్యున్, అంటే ఎవరి చావు నిజంగా మనం బాధపడేటువంటిది అని బేతాళుడు ప్రశ్న వేస్తాడు. అంతవరకే కథ. చివరిలో ప్రశ్న బేతాళుడు వేయటం, విక్రమార్కుడు సమాధానం చెప్పడం.
సమాధానం చెప్పడం.
అప్పుడు విక్రమార్కుడు ఏం చెప్తాడంటే, ఈ సుగంధి అతన్ని ప్రేమించింది కాబట్టి ప్రేమించిన వ్యక్తి కోసం ఆమె చావటంలో పెద్ద విశేషం ఏం లేదు.
ఆశ్చర్యం లేదు.
అతను ఈమెని ప్రేమించాడు కాబట్టి ఆ ప్రేమికురాలి కోసం అతను ప్రాణత్యాగం చేయటంలో పెద్ద విశేషం లేదు. కానీ పాప ఆ భర్త, ఏమీ తెలియని భర్త తన భార్యని అమితంగా ప్రేమించాడు, ఆమెనే జీవితం సర్వస్వం అనుకున్నాడు.
భర్త.
కాబట్టి అతను చనిపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి వాళ్ళిద్దరు చనిపోవడంలో మనకేమీ పెద్ద విశేషం కాదు, కానీ భర్త చనిపోవడం అనేదే చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పి విక్రమార్కుడు చెప్తాడు.
పెద్ద విషయం లేదు.
అది సరి అయిన సమాధానం అని చెప్పి బేతాళుడు వెళ్ళి మళ్ళీ చెట్టుకు వేలాడుతూ ఉంటాడు.
ఓకే.
అంటే ఇక్కడ ఏమిటి, ప్రేమ అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినప్పుడు సరే వాళ్ళలో ప్రేమలు త్యాగాలు ఇవన్నీ సహజమే. కానీ కొత్తగా వచ్చినటువంటి మరో వ్యక్తి అది తెలియక వాళ్ళ కోసం తాను ప్రాణత్యాగం చేసుకోవటం అనేది కొంత మనసును కదిలించేటువంటి విషయం, మనల్ని ఆశ్చర్యపరిచేటువంటి విషయం, ఆవేదనకు గురి చేసే విషయం అన్నది ఇక్కడ మనకు గ్రహించవలసింది.
రైట్. చాలా అంటే చాలా చక్కటి కథ ఇది కూడా. మనం ఎవరిని కూడా బాధ పెట్టకూడదు, దాని వెనకాల ఉన్నటువంటి సారాంశం అదే. ఒకరిని బాధ పెట్టి అందులో మనం ఆనందం వెతుక్కోవాలి అంటే దాని వెనకాల ఇలాంటి విషాద గాథలే ఉంటాయి. మనం బాధపడకుండా, ఎవరిని బాధ పెట్టకుండా హాయిగా మన జీవితం సాగాలి అంటే ముందు మనం ఓపెన్ అవ్వాలి. ఎక్కడైనా పేరెంట్స్ దగ్గరైనా, ఇప్పుడు పిల్లలు, నేటి పిల్లలు పేరెంట్స్ దగ్గర కానివ్వండి, ఫ్రెండ్స్ దగ్గర ఓపెన్ అయినట్టుగా పేరెంట్స్కి చెప్పలేకపోతున్నారు.
ఎస్.
అలా కాకుండా చక్కగా పేరెంట్స్తో అన్ని విషయాలు పంచుకుంటే తప్పకుండా సుఖాంతం అవుతుంది ప్రతి కథ కూడా, ఇలా విషాదాంతం కాకుండా. ఇక కథని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుంటాం. నమస్తే.